Right, Andhra Pradesh CM YS Jaganmohan Reddy గారిపై శనివారం అజిత్ సింగ్ నగర్ సమీపంలో జరిగిన రాళ్ల దాడికి సంబంధించి ఏకంగా 5గురు అనుమానితులను ఎన్టీఆర్ జిల్లా పోలీసులు మంగళవారం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే జగన్పై దాడి కేసుల్లో A1గా ఉన్న సతీష్కు విజయవాడ సెషన్స్ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో A1 సతీష్ను నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలించారు. సీఎం జగన్ను అంతమొందించాలన్న కుట్రలో భాగంగానే దాడి చేసినట్లుగా రిమాండ్ రిపోర్టులో తెలిపారు పోలీసులు. అదును చూసి సున్నితమైన తలభాగంలోనే కుట్ర ప్రకారం దాడి చేశాడన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై A2 ప్రోద్బలంతోనే A1 దాడి చేసినట్టుగా రిమాండ్ రిపోర్టులో కీలకంగా పోలీసులు స్పష్టం చేశారు. ఈ కేసుల్లో ఇప్పటికే పోలీసులు అదుపులో ఉన్న దుర్గారావు పాత్ర కీలకమని పోలీసులు భావిస్తున్నారు. దుర్గారావు వెనుక ఉన్న పాత్రధారులపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే ఈ ఘటనలో రాజకీయ కుట్రకోణం ఉందని పోలీసులు చెప్తున్నారు. ఇవాళ దుర్గారావును కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. కోర్టు ఇచ్చే ఆదేశం అనుసారంగా దర్యాప్తులో మరిన్ని కీలక అంశాలు ఈరోజు వెలుగులోకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే రిమాండ్ రిపోర్ట్లో మాత్రం ఒక సంచలన విషయాలు అయితే వెలుగులోకి వచ్చాయి. కాల్ డేటాలోను సీసీటీవీ ఫుటేజ్లోనూ నిందితుడి కదలికలు స్పాట్లో ఉన్నట్టుగా నిర్ధారించుకున్న పోలీసులు అన్ని ఆధారాలను సేకరించిన తర్వాతే నిందితుడిని అరెస్టు చేశామని, ఈ నెల 17వ తేదీన నిందితుడిని రాజరాజేశ్వరిపేటలో అరెస్టు చేసి అతని మొబైల్ ఫోన్ సీజ్ చేశామని కూడా పోలీసులు చెప్తున్నారు. ముఖ్యమంత్రి జగన్ హత్య చేసేందుకు పక్కా ప్లాన్తో రాయితో దాడి చేశాడని రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలను పొందుపరిచారు. కేసులో A1గా ఉన్న సతీష్ రిమాండ్ రిపోర్ట్లో ప్రత్యక్ష సాక్షులుగా ఉన్న LW8, LW9 సమాచారంతోనే ఇదంతా గుర్తించామన్నారు పోలీసులు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని చంపాలనే సున్నితమైన భాగం తలను ఎంచుకున్నట్టుగా తెలిసారు. ఈ పిక్కు చూడండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బోండా ఉమాతో సతీష్ A1గా ఉన్న ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి చేసిన వ్యక్తి సతీష్ ఎంత సన్నిహితంగా వీళ్ళిద్దరు ఉన్నారో ఇదంతా కూడా కుట్రపూరితంగా జరిగిందనే దానికి ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఇక ప్రారంభమైపోయాయి. మొదట చూడండి, chandrababu నాయుడుకి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బోండా ఉమాతో సతీష్ ఏకంగా సన్నిహిత ఫోటోలు ఇప్పుడు వెలుగులోకి రావడం చూస్తున్నాం. దాడి చేయడానికి సిమెంట్ కాంక్రీట్ రాయిని సింగ్ నగర్ ఫ్లైఓవర్ మీద తాను తీసుకొచ్చాడని, అతని దాడి వెనుక హత్య ఉద్దేశమే ఉందని పేర్కొన్నారు పోలీసులు. నిందితుడు ముందుగా పథకం వేసుకుని ఆపై దాన్ని వెల్లడించారు. కేసుల్లో A2గా ఉన్న ప్రోద్బలంతో ఉన్న ఆ వ్యక్తి చెప్పిన మాటలకే నమ్మి ఈ పని చేసినట్టుగా A1 చెప్తున్నారు. నేరం తీవ్రతను బట్టి హత్యాయత్నంగా కేసు నమోదు చేస్తున్నట్టుగా పోలీసులు చెప్పుకొచ్చారు. ఘటన జరిగిన రాత్రి 8:04 బస్సు యాత్రలో వివేకానంద స్కూల్ దగ్గరకు జనంతో కలిసి చేరుకున్న నిందితుడు ఆపై జగన్పై రాయి దాడి చేశాడని రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు కేసును ముందుకు తీసుకెళ్తున్న పోలీసులు నేరం తీవ్రతను బట్టి హత్యాయత్నంగా కేసు నమోదు చేస్తున్నామని తెలిపారు. రిమాండ్ రిపోర్ట్లోనైతే సంచలన అంశాలు ఇవి. కావాలనైతే ఇది చేశారు ప్లాన్ ప్రకారమే. A2 చెప్తే A2 రెచ్చగొడితేనే చేశానని A1 చెప్తున్నాడు. A2గా పేరు ఇంకా పోలీసులు బయటకు పెట్టలేదు. బహుశా A2పై ఈరోజు ఫుల్ క్లారిటీ రాబోతుంది. అలాగే క్లారిటీతో పాటు A2 వెనకాల ఉన్న మెయిన్ క్యాండిడేట్స్ ఎవరు అనే దానిపై కూడా ఈరోజు బహుశా బయటకు వచ్చే ఆస్కారం కనబడుతుంది.